హాయ్ అండి, నమస్తే. మా పిన్ని వాళ్ళు ఊరు నుంచి రావడంతో కొన్ని దేవాలు చూపెడదామని అందరం కలిసి అయితే వెళ్తున్నాం. ఇది ఇక్కడ సర్కిల్ ఉంది కదా, ఇది ఆదిపూర్ అండి. ఇది సైడ్ నుండి వెళ్తున్నాం. ఆశాపురం మాతానా మఠ్ ఇంకా అక్కడ చేరుకోవడానికి అండి ఇంకా ఏం లేదన్నా నాలుగైదు గంటల సమయం అయితే పట్టేస్తుందండి. చాలా దూరం అండి ఇక్కడ ప్రయాణం చేయడానికి. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం. ఇంకా చూడండి, మీకు తోవలా కనిపిస్తున్నాయి కదా పెద్ద పెద్ద పంకాతో విండి మిల్లండి. ఇంకా వీటి నుండి విద్యుత్ ఇంకా సరఫరా అవుతుంది కదా. ఇంకా ఇలాంటివి చాలానే చూడగలండి, మధ్య మధ్యలో అక్కడక్కడ కనిపిస్తాయి. ఇప్పుడు టైం కానీ టైం ఎప్పుడు వచ్చాం కదండి. అయితేను ఇక్కడ చూడండి, రాస్తా అంతా ఖాళీగా ఉంది. దసరా నవరాత్రులు అయితే చాలా జనం అండి. దూర ప్రాంతాల నుండి ఎక్కడెక్కడ నుండో వచ్చి ఇంకా నడిచి వస్తుంటారు అమ్మవారిని దర్శించుకోవడానికి కోసం. ఇంకా అంత నమ్మకం అండి. ఇక్కడ వారికి కులదేవత కూడానండి. ఇక్కడ చూడండి, ఎడం వైపున గుడి గోపురం ఎర్రజెండతో కనిపిస్తుంది కదా, ఇదేనండి. వచ్చేసాము ఊర్లోకి, మాతానామఠ గ్రామానికి అయితేను. ఇక్కడ అమ్మవారు అయితే ఆశాపుర మాతాజీగా ఇక్కడ వెలిసారు. అయితేను ఇంకా ఒకతనికి కలలో కనిపించి అమ్మవారు అయితే గుడి కట్టాలి, తొమ్మిది పది రోజుల వరకు తలుపులు తీయొద్దు అనుకుని అమ్మవారు కలలో చెప్తుందండి అతనికి. ఇంకా అతనైతే తులికిపడి లేస్తారు. లేసరికి కళ అన్నట్టు ఆగిపోయి ఇంకా అతను ఆలోచించగా నా కష్టాలు నెరవేరుతాయి, నాకు పిల్లలు పుడతారు అన్నట్టు ఇంకా ఆలోచించగా అతను గుడి కట్టు కడతారు. దాన్ని బట్టి ఇంకా అమ్మవారు అయితే ఇంక ఎన్ని రోజులు అయితే ఇంకా సౌండ్ లేదు ఏం లేదని చూసి తలుపులు తీసేస్తారు. తీగా అమ్మవారు సడన్గా సగంలో ఆగిపోతారండి. పూర్తి కావాల్సిన విగ్రహం సగంలో ఆగిపోయి ఇంకా ఏడు కళ్ళతో సింధూర వర్ణ రంగుతో ఇంకా అమ్మవారు చాలా కళగా ఈ విధంగా అయితే ఉంటారండి. ఇంకా ఫొటోస్ అయితే ఇక్కడ వీడియో పెట్టాను, చూడండి ఒకసారి.
దర్శనం అయిపోయిందండి. గుడి ఇలా ఉంది.
కోరికలు నెరవేర్చే తల్లిగా ఇంకా ఈ ఆశాపుర మాతాజీ అయితే ఇంకా భక్తులకు నిరంతరం ఇంకా కాపాడే దేవతగా ఇక్కడ అమ్మవారు అయితే వెలిసింది.
ఇంకా మాతాజీ దర్శనం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే మేమైతే ఇక్కడ కాస్త దూరంలో ఒక పది నిమిషాల రాస్తాలో ఇంకా చూడండి ఇక్కడ ఈ చివర అయితే ఒక గుడి అయితే ఉందండి. చాలా పురాతనమైన గుడి. ఇక్కడ గుడి ఉన్న సంగతి మాకు తెలియదు. మేము వచ్చి ఇక్కడ ఇరవై రెండు సంవత్సరాలు పైగా అయింది. అయినా ప్రతి వచ్చిన సారి కూడా మేము ఇక్కడ ఆశాపుర గుడికి అయితే వస్తుంటాం ఈ మాతాజీ దగ్గరికి. మేము వచ్చిన ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ koteshwar, narayan sarovar ఇక్కడ దర్శనాలు ఇవన్నీ చేసుకొని అయితే వెళ్ళిపోతుంటామండి. ఎందుకంటే ఇవన్నీ దగ్గర దగ్గరలో ఉంటాయి కాబట్టి ఎలాగో వస్తాం అని చూసి వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ ఈ గుడి ఉన్న సంగతి కూడా మాకు తెలియదు. మేము వచ్చాం కదా కార్లో, ఆ డ్రైవర్ అయితే అతను చెప్పారండి గుడికి ఇలా ఉంది ఇక్కడ చూడండి అనేసి. చాలా పురాతనమైన గుడి. ఇంకా మరి మాతో పాటు చూసేయండి ఫ్రెండ్స్, ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు. ఇంకా మా పిన్ని వాళ్ళు రావడం, ఇంకా వర్షాలు చినుకులతో అయితే సమయం అయితే అయిపోయిందండి. ఇంకా అలాగా మా పిన్నలు చూపించదాం అనుకొని ఇంకా ఆ రోజుకైతే పెద్దగా లేదు కాబట్టి మబ్బులతో ఇంకా మధ్యలో అక్కడక్కడ చిన్న చినుకులు అయితే పడ్డాయి. ఇంకా ఇక్కడ చూడండి పెద్ద పెద్ద చెట్లు, ఈ వృక్షాలండి చాలా సంవత్సరాల నుండి అయితే ఉన్నాయి. ఇంకా అతనైతే చెప్తున్నారు ఇవన్నీ. నేను మేమైతే కార్లో వచ్చాం కదా, మాకు తీసుకొచ్చిన అతను డ్రైవర్, అతను చెప్తున్నారు ఇది గయ్యకుండండి, ఇక్కడ మాతాజీ స్నానం చేసుకునేదట. ఇక్కడ మా చిన్న అయితే పక్షులు ఎక్కడ నుండి అరుస్తున్నాయని చూస్తున్నారండి తల ఇలా పెట్టేసి. ఇంక ఈ విధంగా కొన్ని వివరాలు అయితే అతని ద్వారా తెలిసాయి మాకు. ఇంకా ఈ ప్రాంతానికి అయితే పెద్దగా ఎవరు రావడం లేదండి. చూడండి ఇక్కడ నీరు కూడా బాగా నాచు పెట్టింది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా ఏ విధంగా ఉందని. ఇంకా చూడండి వర్షాలు పడ్డాయి కదా, కొద్దిగా నాచుతో జారైతే అయిపోయింది, ఈ విధంగా ఉంది. మా పాప అయితే వీడియో తీస్తుందండి వెనుక నుంచి.
ఇంకా ఇక్కడైతే చాలా పురాతనమైన విగ్రహాలండి. ఇంకా చిన్న చిన్న శివలింగాలు అయితే ఉన్నాయి, చాలా పురాతనమైనవి. ఇంకా మా పాప అయితే ఇంకా మా చేతిలో నుంచి ఫోన్ అయితే తీసుకొని వీడియో తీస్తున్నానండి. ఇంకా లోపల అడుగు పెడుతుండగా కాలు అయితే జారిందండి, కింద పడిపోవాల్సింది. అయితే ఇంకా జాగ్రత్త పడింది, పడలేదు. ఇంకా ఈ విధంగా అండి. ఇంకా లోపల ప్రాంగణం అంతా ఈ విధంగా ఉంటుంది. ఇంకా మీలో ఎవరైనా గుజరాత్లో ఉన్న దేవాలయం చూడలేకపోతే ఇంకా చూసేయండి మా పిన్ని వాళ్ళతో సహా మీరు కూడాను. ఇంకా ముందుగా మేము చూపించింది మాతానమ్మడి ఆశాపుర మాతాజీనండి. తర్వాత కోటేశ్వర గుడి, ఇంకా స్వామినారాయణ గుడి, ఇలా దేవాలయాలు చూపించాలనుకుంటున్నాం.
లోపలికి వెళ్ళి చూస్తే చిన్న చిన్న గుళ్ళు వేరువేరుగా, లోపల మాతాజీ విగ్రహాలండి, సింధూర రంగు పూసినవి. ఈ విధంగా అన్ని విగ్రహాలకి ఈ విధంగా ఉంటుంది. హనుమానం పూస్తాం కదా రంగు. ఇంకా మా చిన్ననైతే పేరేంటి ఇక్కడ అని అడుగుతున్నారు.
हिंगलाज हिंगला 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 बोलते हैं जो हिंगलाज माँ।
హింగ్లాజ్ మహారాణి అని అంటండి. ఇంకా నాకైతే నోరే తిరగడం లేదు, అతను చెప్తున్నారు వినండి. ఇంకా లోపల గుళ్ళు చూసి ఇంక బయటకు వస్తామండి. బయట చిన్న గేట్ ఉంది కదా, ఈ పక్కన చిన్న చూడండి కింద నీరు ఉంది కదా, నా నాచంతా పట్టిందండి. ఇక్కడే అమ్మవారు అంటే ఇంకా స్నానం చేయడానికి వచ్చేది. ఇంకా చూడండి ఇక్కడ చిన్న విగ్రహం అయితే ఉంది. ఇంకా ఇక్కడైతే పెద్దగా ఎవరు రారండి, అందుకే ఇక్కడ నీరంతా నాచైతే పట్టేసింది. అందుకే వర్షాలు కూడా పడ్డాయి కదా, ఈ విధంగా అయితే ఉంది. మా పిల్లలతో ఇంకా కొన్ని కాయిన్స్ అయితే ఇచ్చానండి, ఇక్కడ వేసేయమనేసి. మనసులో ఏమైనా ఉంటే మనసులో మాట చెప్పుకుంటూ ఇంకా డబ్బులు వేసే అనుకుని వాళ్ళతో చెప్పాను. వాళ్ళైతే అందరూ ఒక్కొక్కటి రూపాయి ఇస్తే వేస్తారు. మా బాబు అయితే ఇంకా నీటిలోకి వేసి ఇంకా అలా జల్లుతూ ఉంది, ఆటలాడుతుంది ఇంక ఇక్కడ.
ఇంకా ఈ వీడియో తీసిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇంకా నేను ఎక్కడ ఉంటుంది, ఇంకా మా పిన్ని వాళ్ళు రావడం, ఇంకా కొన్ని దేవాలయాలండి ఇక్కడ ముఖ్యమైన దేవాలయాలు చూపెడుతూ గుజరాత్లో ఇంకా ప్రసిద్ధమైనవి.
చలో రండి, ఇక్కడ అలా ఉండిపోతే ఎలాగా?
ఇంకా మీలో ఎవరైనా చూడకపోతే చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇందులో నేను కనిపిస్తూ ఈ వీడియో అయితే తీయడం జరిగింది. మరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసాను ఫ్రెండ్స్. నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ చేయగలరండి.
వస్తున్నా.
ఇంకా మా వారు పిలుస్తున్నారండి. ఇంకా అక్కడ పిల్లలు ఎంతసేపు వెయిట్ చేస్తున్నారు, పిల్లలు నీటిలో జారిపోగలరని మా పిన్ని పిలుస్తున్నారు. ఇంకా పిల్లడంతా వెళ్ళిపోతున్నాం. ఇంకా అతను సంతు అని పిలిచారండి, నిక్ నేమ్ అండి, ఇంట్లో పిలుస్తారు ఆ విధంగా అందరూను. ఇంకా అమ్మ వాళ్ళైతే సంతు అని అండి ఇంక పిలుస్తుండేవారు. ఇంకా అదే పేరుతో ఇంకా అత్తవారి ఇంట్లో కూడాను ఇక్కడ అలవాటు అయిపోయింది సంతు అని పిలవడం. ఇంకా అదేనండి ఇక్కడ కూడా కొనసాగుతుంది. ఇంకా మా పిన్ని వాళ్ళు ఇంకా ఇదే అండి రావడము. ఇంకా ఇన్ని సంవత్సరాలకి వాళ్ళతో ఇంకా కొన్ని దేవాలు చూపెడుతూ ఈ విధంగా అండి.
ఇంకా ఈ వీడియో అండి ఇంకా నేను కనిపిస్తూ ఇంకా గుజరాత్లో ఎక్కడున్నది ఇంకా కొన్ని దేవాలయాలతో ఈ విధంగా అండి. ఇంకా మీలో మీ ఎంతమందికి తెలుసు సంతు అని పేరుతో, ధన అని పేరుతో, ప్లీజ్ అండి మీ సమాధానాన్ని కామెంట్ బాక్స్లో తెలపగలరు.
మా పిన్ని అయితే ఇవన్నీ చూసిందండి. ఇక్కడ వేప చెట్టు ఇంకా పక్కన ఇంకేవో ఉన్నాయి అన్నట్టు అడుగుతుంది, నాకైతే తెలియదు. ఇంకా చూడండి వెనకాల ఇంకా ఇంకా చిన్న గుహలా ఉందండి లోపల. లోపల కూడా ఇంకా చిన్న ఏవో అంటే విగ్రహాలు అయితే ఉంటాయండి. ఇంకా పూజించే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి బాబా వాళ్ళు అలాంటి వారు వచ్చి పూజలు అయితే చేస్తుంటారు. ఇది చాలా పురాతనమైన గుడి కదండి. ఇంకా అప్పటి రోజుల్లో కట్టుబడి ఈ విధంగా అయితే ఉంది. ఇంకా గుడి ప్రాంగణం అంతా ఇది మొత్తం వర్షాలు పడడంతో నాచంతా పడి ఇంక ఈ విధంగా పెరిగిపోయింది. ఇంకా మాకైతే టైం అయిపోతుందండి, మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా గుడి చూస్తాం కదా, ఇంకా తిన్నగా మళ్ళీ మాతాజీ గుడికే వెళ్ళిపోతున్నామండి. మేమైతే ఇక్కడ మాతాజీ దగ్గర రావడానికి ఏం లేదండి, నాలుగైదు గంటల సమయం అయితే పట్టిందండి మేము ఉంటున్న దగ్గర ఇక్కడ రావడానికి. రాగానే ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అక్కడ అయిపోగా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పని అయిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోతాం.
ఇంకా బయలుదేరిపోతున్నామండి. ఇక్కడ గుడి అంతా చూస్తాం కదా, ఎప్పుడు చూడలేనిది కూడా ఇక్కడ మా పిన్ని వాళ్ళతో ఇంకా మాకు డ్రైవర్ అతను చూపించడంతో ఇక్కడ రావడం, ఇక్కడ గుడి ప్రాంగణం అంతా ఇవంతా చూస్తామండి. చాలా పురాతనమైన గుడి. ఇంకా ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ వర్షాలు పడడంతో ఇక్కడ వాతావరణం అంతా పచ్చగా బాగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చిన్న చిన్న పక్షులు, కోకిల అరుపులు చాలా బాగుందండి. వాతావరణం అయితే చాలా బాగుంది ప్రశాంతంగా. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం మాతాజీ గుడికి. ఇంకా ఇక్కడ చూసారు కదండి, ఇదండి ఇక్కడ నుండి గేటు ఎంట్రన్స్, ఇటు నుండి వెళ్ళాలి. మా పిన్ని వస్తుంది. ఇంకా ఈ పక్కది ఇంకా గోశాల అండి. ఇంకా మేమైతే మాతాజీ గుడికే వెళ్ళిపోతున్నామండి తిన్ తిన్నగా. ఇంకా ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ చివరి నుండి ఆ చివరికి అండి. ఇంకా తిన్నగా వెళ్ళిపోవడమేని. ఇంకా వెళ్ళేటప్పటికి పదిహేను ఇరవై నిమిషాల సమయం అయితే పడుతుందండి. ఇదిగోండి పక్కన ఈ ఈ పక్కన ఈ రోడ్డు పక్కనేనండి చూడండి గార్డెన్ ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ వర్షాలు పడడంతో పచ్చగా ఈ విధంగా గార్డెన్ బాగా కనిపిస్తుంది.
ఇంకా రోడ్డు అంతా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇంకా మా పిన్ని వాళ్ళు ఇంకా అందరూ కలిసి ఇంకా ఏదో మాట్లాడుకుంటూ ఇంకా అలాగే నడిచి వెళ్ళిపోయామండి గుడి దగ్గరికి అయితే. ఇక్కడ చూడండి, ఈ ప్రాంతం అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ కొండలు చెట్లు ఈ విధంగా ఉంది. ఇంకా వర్షాలు పడటంతో కాస్త జార్లాగా అయిపోయింది రోడ్డు అంతాను బురద బురదగా. ఇంకా తెల్లవారండి మేము అక్కడ నుండి అయితే ఏడు గంటలకైతే ఇంకా కూర్చున్నాం బండిలో. ఇంకా అక్కడ నుంచి మేము ఇక్కడికి రావడానికి ఏం లేదన్నా పది పదిన్నర సమయం అయితే అయిపోయింది. ఆ సమయానికి గుడి దగ్గరికి వచ్చి ఇంకా మాతాజీ దర్శనం అయితే చేసుకున్నాము. అయిపోయిన తర్వాత వెంటనే ఇటు సైడ్ వచ్చామండి. ఇక్కడ ఒక గంట వరకు ఇంకా ఇటు అటు చూసి ఈ గుడి ఏ విధంగా ఉంటుందనేసి చూసి అయితే ఇంకా ఒక గంట ఇక్కడే అలా చూసుకుని వెళ్ళిపోయామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పక్కన పెద్ద పంక ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్ చూడండి, చిన్న ఊరండి. ఇంకా చిన్న చిన్న ఊరు ఈ విధంగా అయితే ఉంది. ఇంకా మబ్బులతో ఈ విధంగా అయితే ఉంది వాతావరణం. ఇంకా మేమైతే తిన్నగా గుడికి అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి, ఇక్కడ నుండి చూసినట్లయితే ఆ చివరి వరకు అక్కడ నుండి నడుచుకుని వచ్చాం. ఇదిగోండి ఈ చివరి వరకు ఇంకా కార్లు అయితే పార్కింగ్ చేశారు. గుడి ఇంకా ఈ మధ్యలో ఉందండి. ఇంకా తిన్నగా అలా వెళ్ళిపోవాలి. ఇంకా ఈ చుట్టూ అయితే చిన్న చిన్న దుకాణాలు అండి, ఇంకా నాస్తా దుకాణాలు ఇవన్నీ. ఇంకా ఎవరికి ఏటి కావాలన్నా ఇంకా అలాంటివి దొరుకుతాయి. పాపిడీలు, పకోడాలు ఇలాంటివండి, చాయ్ దుకాణాలు ఇవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి సైడ్ సైడ్న. ఇంకా అలాగే ఇక్కడ చూడండి ఈ షాప్లో ఇంకా సింధూరం, ఇంకా దేవుడికి అంటే గుడి దగ్గర కొబ్బరికాయ, ఇంకా ఇలాంటివి ఏవైనా సరే ఇంకా ఇక్కడ దొరుకుతాయి. ఎవరికి ఏవి కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా మా పిన్ని అయితే మా ఆడపడుచు అంటున్నారు, మా ఊరు నుండి వచ్చింది కదా మా పిన్ని కోసం ఇంకేం కావాలంటే తీసుకో అన్నట్టు అంటున్నారు. ఇంకా వీళ్ళైతే ఇంకా అన్నీ చూసుకుని అలా ఉండిపోతున్నారు. మా పాప అయితే వస్తుందండి, ఇంకా వేగం రండి ఇంకా టైం అవుతుంది అన్నట్టు ఇంకా వాళ్ళ నాన్నగారు పిలిచారు. ఇంకా ఇక్కడ గుడిలో అండి అన్నప్రసాదం జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు అయితే నిత్యం ఇంకా ఉంటుందండి. ఎవరు వచ్చిన భక్తులకి అన్నప్రసాదం అయితే ఇంకా అందరి ఎంతమంది వచ్చినా ఇంకా సరిపోతుంది. ఇంకా ఆ టైంలో ప పన్నెండు దాటేసింది. ఇంకా వేగంగా ఫోన్ చేసి ఇంకా వెళ్ళాలి కదా కోటేశ్వరం అన్నట్టు ఇంకా గాబరా అవుతున్నారు అతను. ఇంకా మేమైతే భోంచేసి ఇంకా బయలుదేరిపోయాము కోటేశ్వరికి. ఇక్కడ నుండి ఏం లేదన్నా ఒక గంట రెండు గంటల సమయం అయితే పట్టేస్తుందండి అక్కడికి వెళ్ళడానికి.
ఇంకా చూసారు కదా, ఇంకా ఇదంతా సముద్రం నీరండి. ఇంకా వర్షాలు కూడా బాగానే పడ్డాయి. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి ఇటు అటు నీ సముద్రం నీరు. సముద్రం తీరం దగ్గరలో అయితే కోటేశ్వర గుడి అయితే ఉంటుందండి. ఇంకా చూస్తే ఇదంతాను ఇటు అటు ఇంకా సముద్రం నీరు ఆ తర్వాత తెల్ల తెల్ల నురగ ఈ విధంగా చేరి ఇక్కడ ఉప్పు కూడా తయారవుతుందండి. కాబట్టి ఇంకా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా అలా ఎండిపోతూ ఉంటే ఇంకా కనిపిస్తూ ఉంటుంది ఇంకా సాల్ట్. ఇంకా తర్వాత మీకు చూపిస్తానండి ఇంకా నెక్స్ట్ వీడియోలో. ఇంకా మేము దగ్గరికి వచ్చేసామండి. ఇంకా చూడండి ఇది కనిపిస్తుంది కదా ఈ గోపురం, ఈ గుడి గోపురం. ఇంకా ఇది నారాయణ సరోవర్. ఇక్కడ చూడండి నారాయణ సరోవర్ ప్రాంతం అండి ఇదంతాను. ఇంకా గేటు చూస్తాం ఇక్కడ నారాయణ సరోవర్కి ఏ విధంగా వెళ్తాం అన్నట్టు. ఈ సైడ్ గుండా అండి, ఎడం వైపున ఇక్కడ ఈ సైడ్ అండి. ఇటు నుండి వెళ్తే నారాయణ సరోవర్ గుడి ఉంటుంది. ఇంకా మేమైతే ఇంకా వెళ్ళడం లేదు. కోటేశ్వరికి వెళ్ళే త్రోవలో ఇక్కడ నారాయణ సరోవర్ గుడి ఎడం వైపున ఉంటుంది. ఇంకా తిన్నగా ఇంకా వెళ్ళిపోవాలండి కోటేశ్వర గుడికి. ఇక్కడ నుండి ఇంకో గంట పడుతుంది ఇంకా సమయం. చూడండి ఒంటే. ఇంకా ఇలాంటివి ఇక్కడ చాలా ఉంటాయి, కనిపిస్తుంటాయి మధ్య మధ్యలో. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఇవన్నీ ఇంకా చెట్లు చూసారా, ఇంకా ముళ్ళు ముళ్ళు చెట్లు అండి, తుమ్మ చెట్లు అంటాం కదా. ఇంకా ఇలాంటివి చాలా ఉంటాయి ఇక్కడ ఈ కచ్చలో.
ఇక్కడ వీడియో అయితే నేను ఫాస్ట్ పెట్టానండి, ఇంకా వచ్చే సౌండ్కి ఇంకా బాగా వినిపించదు కదా, అందుకని ఇంకా సౌండ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా మీరు కనిపిస్తున్నాయి ఇంకా చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి, ఇలా కనిపిస్తున్నాయి మధ్యలో. ఇంకా ఈ విధంగా అండి. ఇంకా వచ్చేసాం దగ్గరికి. నారాయణ సరోవరం నుండి ఇక్కడ రావడానికి ఇంకో గంట అండి. అంటే మాతాజీ గుడి నుండి ఆ నారాయణ సరోవర్కి గంట, అక్కడ నుండి నారాయణ సరోవరం నుండి ఇక్కడ ఒక గంట అండి. కోటేశ్వరం రావడానికి రెండు గంటల సమయం అయితే పట్టేసింది. ఇంకా చూడండి గుడి గోపురం కనిపిస్తుంది కదా, వచ్చామండి, దగ్గర పడుతుంది కోటేశ్వర గుడికి.
అయితే అండి ఇంకా వీడియో అయితే లాంగ్ అయిపోద్దని అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి కోటేశ్వర గుడి ఇంకా అక్కడ వివరాలన్నీ. మరి మీరు తెలుసుకోగలనుకుంటున్నారా? ఇంకా మరి అయితే నా ఛానల్ అయితే ఇంకా మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయగలరు. ఇంకా ఇలాంటి మరిన్ని చూడాలనుకుంటున్నారా అయితే ముందుగా ఒక లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేసి మీ విలువైన సమాధానాన్ని నా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇంకా చూసేద్దామండి నెక్స్ట్ వీడియోలో.